Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఏంటి ఇదంతా అంతా చిక్కు చిక్కులు పడిపోయినాయి, ఇదంతా చెత్త చెత్తగా చూపిస్తుంది అనుకుంటున్నారా? ఏం లేదండి, ఇవైతే ఇన్ని రోజులు బట్టి నేను చాలా చీరలకు వేశాను కదా, ఇవి ఇంకా కొన్నే అనమాట. ఇంతకు ముందువి వేరేవి కొన్ని కొన్ని యూజ్ చేసేసుకుంటూ వస్తున్నాను. అయినా సరే ఇంకా కొన్ని మిగిలిపోయినాయి ఇవన్నీ. అయితే ఇవన్నీ ఇట్లా మిగిలిపోయినాయి, అంతా చిక్కు చిక్కు పడిపోయింది కదా అసలు. ఇవన్నీ ఎప్పుడెప్పుడోనండి, దగ్గర దగ్గర 1 or 2 years నుంచి ఇట్లానే, అంటే మనం చీరలకు వేయగా కొన్ని కొన్ని మిగిలిపోతాయండి. అంటే మనం ఎంచుకున్న డిజైన్ని బట్టి కొన్నిటికి ఎక్కువ కుచ్చులు వస్తాయి, కొన్నిటికి తక్కువ కుచ్చులు వస్తాయి అన్నమాట. అలా తక్కువ కుచ్చులు వచ్చినప్పుడు మనం చుట్టుకున్న దారం అనేది మిగిలిపోతుంది. అలా వేసినవేనండి ఇవన్నీ. అయితే ఇవి నా చేతిలో ఉన్నవి రీసెంట్గా వేసినవి, సో ఎక్కువ నలగలేదనమాట, అంటే చిక్కులు పడలేదు. అందుకని చెప్పేసి నేను ఇట్లా కొంచెం నీట్గా ఉన్నాయి పక్కన పెడుతున్నాను. మిగిలినవి అసలు ఇవి ఎలా చేయాలి ఏంటి అనేది చూస్తున్నాను. ఇవన్నీ కూడా చిక్కుపడకుండా ఇట్లా మొత్తం కలిసిపోకుండా ఏ దారానికి ఆ దానికి నేను గమ్ పెడతాను కదా, సో విడదీయటానికి మనకి చాలా సింపుల్గానే ఉంటుంది. ఇదైతే ప్రతి కుచ్చులు వేసే వాళ్ళకి వచ్చే ప్రాబ్లమేనండి. ఇవన్నీ ఎట్లా మళ్ళీ రీయూజ్ చేసుకోవాలి ఏంటి అనేది చాలామందికి అసలు ఐడియా లేదు, తెలియని కూడా తెలియదు అసలు ఎలా చేసుకోవాలి అనేది. నేనైతే ఇవన్నీ పడేయనండి, ఎందుకంటే మనకిప్పుడు ఇంకొక శారీకి కొంచెం హెవీ డిజైన్ వస్తుంది, వాటికి కుచ్చులు ఎక్కువ పట్టచ్చు. అలా పట్టినప్పుడు మనం తీసుకున్న దారపు రీలు సరిపోదు కొన్ని కొన్ని వీటికి. సో అలా సరిపోనప్పుడు వీటిల్లో ఏమన్నా ఎక్స్ట్రా సేమ్ కలర్ ఎక్స్ట్రా ఉంటే అవి దానికి యూజ్ చేస్తారనమాట. అంటే మనకి 1-2 కుచ్చులు తగ్గుతాయి, అప్పుడు మళ్ళీ దారపు రీల్ మొత్తం తీసుకునే పని లేకుండా వీటిలో రీయూజ్ చేయొచ్చు. అలా రీయూజ్ చేయాలంటే ఇవి నీట్గా ఉండాలి కదా. ఇట్లా మొత్తం చిక్కు చిక్కు పడితే మనము అంటే కుచ్చు అనేది నీట్గా రాదనమాట. సో అందుకని ఇవన్నీ ఎట్లా నీట్గా చేయాలి. అలానే ఇవి కూడా చూసారా, ముందరగానే మనం చుట్టు పెట్టుకుంటాం కదా చైర్కి, అవి కూడా కొన్ని మిగిలిపోతాయండి. అలా మిగిలిపోయినవి ఇవేనమాట. అంటే అదొకటి అదొకటి ఉంది చూసారా, కొన్ని రింగ్స్కి చుట్టు ఉన్నాయి, కొన్ని నార్మల్గా చుట్టు ఉన్నాయి అట్లా అనమాట. సో ఇట్లా వీటన్నిటిని ఫస్ట్ ఇట్లా గమ్ పెట్టిన దగ్గర పట్టుకొని ఇట్లా కిందకి పైకి ఇట్లా విదిలిస్తే చేత్తో పై పైన ఉన్న చిక్కు మొత్తం పోతుందండి. తర్వాత వీటిని ఎలా ఏం చేస్తే ఇది నీట్గా వస్తాయి అనేది మీరు తమ్నైల్లో చూసారు కదా, ఇంకొక ఫోటో అది ఎంత నీట్గా వచ్చింది ఏంటనేది చూపించాను కదా. అలా ఎలా వస్తుంది చూసారా, ఇట్లా ఇట్లా చేత్తో పట్టుకొని ఇట్లా విదిలిస్తుంటే పై పైన చిక్కు అంతా పోతుందండి. తర్వాత వీటిని మనం నీట్గా ఇట్లా పెట్టుకోవచ్చు. ఇలా మొత్తం మనకి కావాల్సినవన్నీ ఇట్లా విడివిడిగా పెట్టుకొని ఇట్లా ఇదిలిచ్చి పెట్టుకున్నాను. ఇదంతా కొంచెం పై పై చిక్కు అంతా పోయిందనమాట వీటికి.
ఇప్పుడు వీటిని నేను ఇంకా నీట్గా అంటే సాఫ్ట్గా మనకి ఎట్లాంటి ముడతలు లేకుండా దారం అనేది ఎట్లా నలగకుండా ఎట్లా చేసుకోవాలో ఏంటనేది చూపిస్తాను. ఓకేనా? చూసారా, ఇవన్నీ పక్కన పెట్టారనమాట. మళ్ళీ ఇవన్నీ నేను ఐరన్ చేయబోతున్నానండి. చూద్దాం అసలు ఐరన్ చేస్తే వస్తుందో లేదో అని. ఇలా ఒక కాటన్ దుప్పటి వేసుకోండి. ఐరన్ స్టార్టింగ్ చేసుకునే వాళ్ళైతే. నాకు స్టార్టింగ్లో తెలియక కాటన్ దుప్పటి కాక నైలాన్ దుప్పటి వేసాను. అది వేసేటప్పటికి మొత్తం అంతా కింద దుప్పటంతా కాలిపోయింది, నాకు తెలియక వేసాను. ఓకే, ఇందులో అయితే చాలా లోగా పెట్టుకోవాలండి. మీకు లో ఆప్షన్ ఉంటే లో పెట్టుకోండి, లేకపోతే సిల్క్ మోడ్లో పెట్టుకోండి. నాదైతే మోడ్స్ అండి, సిల్క్, కాటన్, నైలాన్ ఇట్లా వస్తాయి. సో నేను సిల్క్లో పెట్టుకున్నాను. మన శారీస్ ఐరన్ కూడా, మనం పట్టు చీరల ఐరన్ కూడా సిల్క్లోనే పెట్టుకోవాలండి, లేకపోతే పట్టు క్లాత్ అంతా మొత్తం ముడుచుకుపోయినట్టుగా అట్లా అయిపోతుంది. ఇట్లా లోలో ఉన్నప్పుడే ఇక్కడ మనం గమ్తో పెట్టుకున్నాం కదా, ఆ గమ్ని మనం చేత్తో హ్యాండిల్ చేసుకుంటూ ఇట్లా ఇట్లా ఐరన్ చేసుకోవాలి. చాలా నీట్గానే వస్తుందండి. నేనైతే ట్రై చేశాను ఆల్రెడీ. ఇది నేను మీకోసం చూపించడానికని చేస్తున్నాను, కానీ ఆల్రెడీ నేను ట్రై చేశాను ఇంతకు ముందువి. సో ఇట్లా మళ్ళీ మనకి చిక్కులుగా అనిపిస్తే ఇట్లా విదిలించుకుంటూ ఇట్లా చేసుకోవాలండి. ఇట్లా చేసుకుంటే మనం ఫస్ట్ టైం ఎట్లా అయితే మనకి దారం చుట్టుకున్నప్పుడు నీట్గా ఎట్లా ఉంటుందో సేమ్ అలాగే వస్తుందండి, చాలా నీట్గా. ఓకేనా? నేనైతే పడేనండి కుచ్చులు దారము, ఎందుకంటే ఒక్కొక్క దారమే 20 రూపీస్ 18 రూపీస్ పెట్టి తీసుకుంటాము. ఇట్లా వేస్ట్ చేయటం ఎందుకని చెప్పేసి నేను పడేయను అసలు ఏ దారాన్ని కూడా. ఎందుకంటే ఇవే మనకి తర్వాత తర్వాత ఉపయోగపడతాయండి. ఎందుకంటే మనకి ఎక్కువ ఇవే కలర్స్ వస్తాయి, ఎక్కువ గ్రీను, పింక్, వైలెట్, బ్లాక్ ఇవే ఎక్కువ వస్తుంటుంటాయి కదా. సో నేను అసలు పడేయను. ఇట్లా మిగిలినవన్నీ ఒక దగ్గర పెట్టేసుకొని మనకి చీరలు తగ్గినవి అనిపించినప్పుడు ఇవి ఎక్కువ ఉన్నాయి అనుకోండి, ఆ దారం కొంచెం తక్కువగా చుట్టుకుంటారనమాట. వీటిలో చూసుకుంటాను ఫస్ట్. వీటిల్లో చూసుకోగా ఎక్కువ దారం ఉంది అనుకుంటే మనం తీసుకొచ్చిన దారం రీలు కొంచెం తక్కువ చుట్టుకొని పెట్టుకుంటాను. ముందు ఇవి వాడటానికి ప్రిఫర్ చేస్తాను. సో అలా కూడా కాదు, మొత్తం అదే వాడిన తర్వాత ఇంకా సరిపోలేదు అనుకుంటే వీటిలో చూస్తానన్నమాట, ఇంకా ఏమన్నా ఉందా అని, అంటే వీటిలో కలిసేవి ఏమన్నా ఉన్నాయా అని చూసి అప్పటికి కూడా కలిసేవి లేకపోతే అప్పుడు వేరేది కొనుక్కొచ్చుకుంటారండి. ఒక్కొక్కసారి ఒక రీలే సరిపోదు, ఒక రీలే సరిపోదండి. ఒక 2 రీళ్ళు అంటే క్రోషా ఉంది, ఇప్పుడు క్రోషాకి ఆర్చి డిజైన్ వేసామంటే మనకి 2 రీల్స్ తీసుకొచ్చుకుంటే అవి సరిపోవు, 2 కలర్స్వి. అట్లా అట్లా ఆర్చి వేసిన రీలే 2 పడతాయి ఒక కలర్వి. సో అట్లా ఉంటాయన్నమాట. అలాగే నార్మల్ కుచ్చుల్లో కూడా కొన్ని కొన్ని ఎక్కువనే పడతాయండి దగ్గరగా వేస్తే.
అట్లా ఉంటుంటాయి. ఓకేనా? ఇదైతే మనకి కుచ్చులు వేసే వాళ్ళకి చాలా యూజ్ఫుల్ అనే నేను అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. అలాగే నాలాగనే ఎవరైనా ఇట్లా కుచ్చులు వేసే వాళ్ళకి ఈ వీడియో కనుక ఉపయోగపడుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్లో వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది చాలా మంచి టిప్ అండి. నేను ఇట్లా అన్ని రీల్స్ ఇట్లా పెట్టుకుంటున్నాను. అలాగే నెక్స్ట్ వీడియోలో ఇవి మళ్ళీ కుచ్చులు ఎలా చుట్టుకోవాలి అనేది నేను చూపిస్తాను. ఓకేనా? ఇట్లా నీట్గా మనకి వేళ్ళతో ఫస్ట్ మనకి ఎట్లా చిక్కులు పడుతుంటుంది కదా, అంతా మొత్తం అంతా కలిపేసేస్తున్నాను కదా, చిక్కు పడుతూ ఉంటుంది. ఫస్ట్ ఆ చిక్కు అంతా తీసేయాలి మన వేళ్ళతో. అలా తీసేసుకుంటే మనకు నీట్గా ఉంటుంది ఇలా. ఓకేనా? ఈ పింక్ కూడా చూసారా ఎంత దారం మిగిలిపోయిందో, చాలా ఎక్కువ కూడా ఉంది పింక్. చాలా యూజ్ఫుల్ ఇదండి, చాలా మంచి ఐడియా ఇది మాత్రం. ఓకేనా? అయితే మన ఛానల్లో చాలా మంచి వీడియోస్ కూడా ఉన్నాయండి. మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి, చీర కుచ్చులతో డిజైన్స్ ఉన్నాయి, అలానే క్రోషా డిజైన్స్ ఉన్నాయి, అలానే చాలా హెవీగా బ్రైడల్ డిజైన్స్ ఉన్నాయి. లేదు మనం అసలు ఎట్లా స్టార్ట్ చేయాలి, నేను ఒక నలుగురు ఐదుగురు దగ్గర అంటే బొటెక్స్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి నా నెంబర్ అట్లా ఇచ్చేసి ఇట్లా వస్తే ఇవ్వండి అని చెప్పేసి వాళ్ళని రిక్వెస్ట్ చేసి అట్లా తెచ్చుకుంటానండి. నాకేమో 250కి 200కి అట్లా ఇస్తారు, వాళ్ళు 300 అట్లా తీసుకుంటారనమాట. దానివల్ల వాళ్ళకి కమిషన్ వస్తుంది. అట్లనే నేను కూడా ఇంట్లో ఖాళీగా కూర్చోకుండా నా వంతు సాయం నేను కూడా నేను అనేది నా ఓన్ ఐడెంటిటీ అనేది నాకు కావాలని చెప్పేసి నేను ఇట్లా చేసుకుంటానండి. మనం సిగ్గుపడుతూ ఇంట్లోనే ఇంట్లోనే కూర్చుంటే నేనేం చేయలేను అనుకుంటూ కూర్చుంటే ఏది చేయలేమండి. ఎట్లాగో మనం బయటికి వెళ్ళి జాబ్స్ చేసే పరిస్థితిలో ఉండము. హౌస్ వైఫ్స్ని ఏదో పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత మనం చేసే వర్క్స్ ఇలాంటివే మనకి చాలా యూజ్ఫుల్గా ఉంటుందండి. నేను దీంతో పాటు శారీ బాక్స్ ఫోల్డింగ్ కూడా చేద్దాం అనుకుంటున్నాను. ఆల్రెడీ చేశానులేండి, అంటే నా శారీస్కి మా ఫ్రెండ్ శారీస్కి అట్లా చేస్తున్నాను. అట్లానే దాన్ని కూడా ఒక బిజినెస్ లాగా, ఒక ఇన్కమ్ సోర్స్ లాగా చేద్దాం అనుకుంటున్నాను. చూడాలి అది ఎంతవరకు సక్సెస్ అవుతుందో. అయితే నేనున్న ఏరియాలో అంత పాష్ ఏరియా కాదండి, ఎక్కువ ఇట్లాంటివి చేయించుకోరు.
కొంచెమైనా చూడాలి. ఎక్కడైనా సరే అలా చేయించుకునే వాళ్ళు ఉంటారు, ఇలా చేయించుకునే వారు ఉంటారు కదా. సో చూడాలి, అది కూడా ఎంతవరకు సక్సెస్ అవుతుందో చూడాలి. నేను ఇట్లా మొత్తం ఆ కుచ్చులన్నీ కూడా మంచిగా వేసుకోవాలండి. ఇలా చేసుకుంటే కనుక మనకి వేస్టేజ్ ఎక్కువ పోకుండా ఉంటుంది ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి. సో నేను ఏది పోనివ్వను, ఓకేనా. ఈ పింక్ చూసారా, నేను ఇది ఎందుకో మరి ఎంత ఎక్కువగా ఉండిపోయింది అసలు, అవి ఎప్పుడెప్పుడో వేసినవి కదా, సో ఎక్కువ చూసుకోలేకపోయాను నేను. ఓకే, ఇదంతా నెక్స్ట్ వీడియోలో మనకి మళ్ళీ వీటన్నిటితో కుచ్చులు ఎలా చేశాను ఏంటి అనేది వస్తుంది, ఓకేనా. కొత్తగా కుచ్చులు నేర్చుకునే వాళ్ళకి మన ఛానల్లో కూడా చాలా వీడియోస్ ఉన్నాయండి, ఒక్కసారి వెళ్ళి విజిట్ చేయండి. అలానే నేను అసలు ఎట్లా బొటెక్స్కి వెళ్ళి ఇది తెచ్చుకుంటున్నాను ఏంటి అనేది కూడా నేను అంతా వివరంగా వీడియోస్లో చెప్పాను, ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి అండి. అట్లానే చీరకుచ్చుల మిషన్ కూడా ఉందండి, అదైతే మిషన్కి కాస్ట్ ఎంత ఏంటి అనేది నేను డిస్క్రిప్షన్లో అంతా ఆ వీడియో ఇంకొక వీడియో లింక్ ఇస్తాను. అంటే మనకి హ్యాండ్ పెయిన్ వస్తుంది కదా, భుజం దగ్గర షోల్డర్ పెయిన్ వస్తుంది అండి మనకి ఏదైనా ప్యాడ్కి అలా చుట్టుకుంటే ఈ దారాలు ఇవన్నీ అలా చుట్టుకునే పని లేకుండా నేను మిషన్ తీసుకున్నాను. అది నాదేం కాదండి, ప్రమోషన్ వీడియో కూడా కాదు. ఇట్లా ఇంట్లో ఉండే వాళ్ళకి ఎక్కువ చుట్టుకునే పని లేకుండా పెయిన్ తక్కువగా ఉంటుందని చెప్పేసి నేను తెచ్చుకున్నాను. మీకు అలాంటి పెయిన్ అనేది ఉండకుండా ఉండాలనుకుంటే అలా తీసుకోండి. కాకపోతే కొంచెం కాస్ట్ అయితే ఎక్కువేనండి, 2800. కాకపోయినా నాకైతే కొంచెం చాలా యూజ్ఫుల్ అయింది నాకు మాత్రం. ఓకే పర్లేదు, దానివల్ల ఒక 10 శారీస్ కుట్టాను, నేను కుట్టలేదులే అనుకుంటే నాకు అది దాని మనీ దానికి వచ్చేస్తాయి. సో నేను డేర్ చేసి తీసుకున్నాను, అయినా సరే నాకు యూజ్ఫుల్ అనిపించింది, చాలా యూజ్ఫుల్ అండి అది మాత్రం. లేకపోతే నాకు ఒక వన్ డేలో ఒక 4-5 శారీస్ వచ్చినాయి అంటే ఆ రోజు ఆ చెయ్యి ముందు కుట్టడం కంటే కూడా దారం చుట్టుకొని చుట్టుకొని నాకు షోల్డర్ పెయిన్ బాగా వచ్చేది. సో ఇది తీసుకున్న తర్వాత నాకు చాలా యూజ్ఫుల్ అయింది, ఓకేనా. దాని గురించి కూడా నేను లింక్ ఇస్తానండి, ఓకేనండి. ఈరోజు వీడియో ఇదేని, మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Thank you. మళ్ళీ రేపటి వీడియోలో కలుసుకుందాం. Thank you అండి.